శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. చేతులార సేవ చేతు గణనాథ, నిన్ను చిత్తమార మొక్కు.
ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి పార్వతీ మాతా పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవ శివభక్తాచ శివదే శివభువనత్రయం శివయోగిన సంతృప్తో తృప్తో భవతు శంకరః. పార్వతీపతయే శివ హర హర మహాదేవ హర. గణపతి బప్పా.
बोलो गणेश, गणपति बप्पा, गणपति बप्पा, बोलो गणेश महाराज की। అరే, ఇట్లా అందరు చేతులు లేవండి. గణపతి బప్పా, తులసామల్సా.
గణనాథ, చేతులార సేవ చేతు గణనాథ, నిన్ను చిత్తమార మొక్కుకుందు గణనాథ. గణనాథ, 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 గణనాథ. శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ.
గణేష్ మహారాజ్ की జై. గణపతి బప్పా మోరియా. గణపతి की జై.
ఈరోజు కమ్మర్పల్లి మండల్ కమ్మర్పల్లి గ్రామంలో 2007-8 బ్యాచ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇందులో 1000కి పైగా అధిక మంది భక్తులు పాల్గొనడం జరిగింది. ఈ 2007-8 బ్యాచ్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కుంకుమార్చన ప్రోగ్రాం, అన్నదాన సత్రం పెట్టడం జరుగుతుంది. మరియు ఇందుకు సహకరించిన కమ్మర్పల్లి ప్రజలు, నా 2007-8 batch friends and SI గారికి, విడిసి ప్రెసిడెంట్ రామస్వామి గారికి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.